హలో, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. నేను మీ Mamilla Subrahmanyam. ఇది టాప్ లోడ్ వాషింగ్ మిషన్ అండి. ఇది వాటర్ అనేది చాలా ముందు చాలా స్లోగా రావడం వల్ల ఇది కంప్లైంట్ వచ్చింది. దాని గురించి అని చెప్పి మొత్తం వాటర్ ఇన్లెట్ వాల్ మొత్తం అంతా క్లీన్ చేయడం జరిగింది. ఆ క్లీన్ చేసిన తర్వాత అసలు వాటర్ ఎంత ఫోర్స్గా వస్తుందో చూడండి. అది ఏ వాషింగ్ మిషన్కైనా వాటర్ అనేది ఫోర్స్గా వచ్చినప్పుడే, అంటే ట్యాప్లోంచి మామూలుగా వచ్చే వాటర్ మనం దీనికి ఇన్లెట్కి కనెక్ట్ చేస్తాం. ఆ కనెక్ట్ చేసినప్పుడు వాటర్ అనేది ఫోర్స్గా వస్తేనే ప్రోగ్రామింగ్ అనేది కరెక్ట్గా జరుగుతుందండి. అది వాటర్ అది ఫోర్స్గా ట్యాప్లోంచి వచ్చిన వాషింగ్ మిషన్ ఇన్లెట్ దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉన్నా, డస్ట్ ఉన్నా అది వాటర్ అనేది స్లో అయిపోతుంది. అది ఎప్పుడైతే స్లో అవుతుందో ప్రోగ్రామ్ కూడా చాలా లేటుగా జరుగుతుంది. లేటుగా జరగడం వల్ల చాలా ఇబ్బందులు వస్తాయి మిషన్కి. అది ముందుగా క్లీనింగ్కి ముందు ఎలా ఉందో చూడండి, వాటర్ ఎంత స్లోగా చూసారు కదా, ఎంత స్లోగా వస్తుందో. అందుకని అందరూ కూడా ఇది గమనించండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోని కొంచెం షేర్ చేయండి. ఎందుకనంటే సబ్స్క్రైబర్స్ పెరగడం లేదు. ఇటువంటి విషయాలు నేను చెప్పడానికి, అందరితో పంచుకోవడానికి ఉంటుంది. నాకు కూడా అవకాశం ఇవ్వండి. Thank you. ఎందుకనంటే ఆ ముందుగా ఉన్న అది సౌండ్ కూడా ఎంత తగ్గిపోయిందో చూశారు కదా. ఆ సౌండ్ అలా రావడం వల్ల ఇన్లెట్ వాల్ పోతుంది, పీసీపీ బోర్డు ఏదైతే ఉందో దానికి కూడా ఇబ్బంది వస్తుంది. అందుకని ఇది ప్రతి ఒక్కరూ కూడా ఈ క్లీనింగ్ అనేది చేయించుకోవాలి. ఓకే, thank you, నమస్తే.